ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు, మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు గారు, అలాగే పిడికిలి రాజు గారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు చాలామంది మాట్లాడినారు, సబ్జెక్టు చాలా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసినారు. హనుమంతరావు గారు కానించి చెప్తే చిరంజీవి సార్ వరకు Kula Ganana యొక్క ఇంపార్టెన్స్ ఏందో బాగా చెప్పినారు. అసలు Kula Ganana ఒక్క వారం రోజులు టైం ఇస్తే ఇక్కడున్న నలుగురు వ్యక్తులు కిరణ్ కానీ, తీన్మార్ మల్లన్న కానీ, చిరంజీవులు కానీ, పూర్ణచంద్ర సార్కి అవకాశం ఇస్తే వారం రోజులలో ఏ కులాన్ని తేలుతున్నదో లెక్క తేల్చి పడేస్తారు. అది ఏదో అంటారు కదా, శంకుల నీళ్ళు పోస్తేనే తీర్థం అవుతుంది అన్నట్టు. మన దగ్గర ఉన్న లెక్కలన్నీ కూడా గవర్నమెంట్ రాజముద్ర పడితే తప్ప దానికి వ్యాలిడిటీ ఉండదు. కాబట్టి ఆ రాజముద్ర కొరకే ఇలాంటి సమావేశాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ఇలాంటి సమావేశాలు తాజ్ కృష్ణ కానుంచి మొదలై ఇప్పుడు ఎక్స్రే లాంటిది, దాని కొరకు మనం అందరం కూడా పోరాడాలి. మన అన్ని కులాలకు రాజ్యాధికారం రావాలంటే, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలంటే ఎవరు కుల లెక్క వాళ్ళకు ఉండాలి. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు పాలించేటప్పుడే ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల ఆధిపత్య కులాలు వాళ్ళ లెక్కలు తేల్చినారు కాబట్టి వాళ్ళు ముందు సంఘాలు పెట్టుకొని ఇప్పుడు చట్టసభల్లో వాళ్ళు మనల్ని రానియకుండా చూస్తున్నారు. కాబట్టి లెక్కల ద్వారా ఇప్పుడు అదంతా కూడా మనం విడమర్చి మన ప్రజానీకానికి చెప్పి దీని ప్రాముఖ్యత ఏంటో ముందు అందరికి కూడా తెలిసింది. కాబట్టి దీన్ని రాజముద్ర కొరకు ఎట్లా పోతే బాగుంటుంది అనే మీద పెద్దలందరూ కూడా సలహాలు ఇస్తున్నారు, సూచనలు చేస్తున్నారు. దీన్ని విద్యార్థి లోకం ఈనాడు ఇందులో భాగస్వామ్యం అయింది కాబట్టి విద్యార్థి లోకం ఇక ముందు కూడా రాజముద్ర కొరకు కుల సంఘ Kula Ganana రాజముద్ర కొరకు పోరాడతారని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కిరణ్కు, శివకు వీళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై పూలే.